Hello viewers, welcome back to my channel Recipe Talks and Vlogs. ఈరోజు ఎన్నో పోషకాలు మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న తామర గింజలతో మంచి గ్రేవీ curry చూసేద్దాం. ఈ curry రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి అయినా మంచి కాంబినేషన్. సో పర్ఫెక్ట్ టేస్ట్తో ఈజీగా ఈ phool makhana curry ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి టూ కప్స్ phool makhana తీసుకుందాం. వీటిని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ makhana క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. కావాలంటే మీరు ఇక్కడ బటర్ లేదా ఆయిల్ వేసి అయినా వేపుకోవచ్చు. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు makhana క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో షాజీరా, రెండు యాలకులు, లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఒక కప్పు ఆనియన్ తరుగు వేసుకొని ఆనియన్స్ బాగా వేపుకోవాలి. ఆనియన్స్ మంచిగా వేగిపోయాక టూ కప్స్ టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తరువాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఉడికాక అందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒకటి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న టమాటో మసాలా పేస్ట్ని అందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం వీటిని ఫ్రై చేసుకున్నాం కాబట్టి రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది.
తర్వాత వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, అలాగే వన్ టీ స్పూన్ క్రష్ చేసిన కసూరి మేతి వేసుకొని ఒకసారి కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ మరియు హాఫ్ కప్ మీగడ ఉన్న పాలు వేసుకొని ఒక రెండు కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా లూజ్గా ఉండాలండి, ఎందుకంటే makhana వేసాక curry అంతా దగ్గర పడుతుంది. ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఇప్పుడు makhana కూడా వేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. makhana త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువసేపు ఉడికించకూడదు. చూసారు కదా, గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. అప్పుడే కొంచెం చల్లారాక curry పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. చివరిగా స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ curry చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. Thank you for watching my videos. Please don't forget like, share and subscribe my channel.